రోజు అంతకుముందు ఎక్కడ ప్రవచించాడు ఆయన? 14 అధ్యాయంలో ప్రవచించిన తర్వాత మళ్ళీ 21వ అధ్యాయంలో అపోస్తలుడు పౌలు సంఘము కలిసి ఆ ప్రాంతంలో ప్రార్థన చేసుకుంటుండగా యూదయ నుంచి మళ్ళా అగబు అనే ప్రవక్త వచ్చాడు. వచ్చి ఏం చేశాడంటే ప్రార్థన కూడిక అయిపోయిన తర్వాత వెంటనే పౌలు దగ్గర ఉన్న నడికట్టు తీసుకొని కాళ్ళు చేతులు కట్టుకున్నాడు. కట్టుకొని ఏం చేశాడంటే, ఇదిగో ఈ పౌల్ని ఈ విధంగా బంధించి అన్య జనులకు అప్పగిస్తారని పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెప్పుచున్నాడని ప్రవచించాడు. దేవుని స్తోత్రం. అంటే పౌలుకి వస్తున్న శ్రమని, భయంకరమైన శ్రమని, చెరసాల శ్రమని ఆ దైవజనుడు అగబు ప్రవక్త ప్రవచించాడు. ఇక్కడ గమనిస్తే అపోస్తులుడు పౌలు అపోస్తులుడు, అతనికి తెలియలేదు. కానీ దేవుడు ఆయనతో చెప్పకుండా ఎవరికి చెప్పాడు? ప్రవక్తతో చెప్పాడు. హల్లెలూయా. జరగబోయేవి దేవుడు ఎవరితో చెప్తాడు? ప్రవక్తతో చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు నాకు ఏదైనా తెలియజేయాలంటే ఎవరితో చెప్తాడంటే పాస్టర్ గారితో కాదు, అంటే కాపరితో కాదు, అపోస్తులతో కాదు, సువార్తికుడితో కాదు, ఉపదేశకుడితో కాదు, ప్రవక్తతో చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. పౌలు యొక్క శ్రమ, ఆ భయంకరమైన శ్రమ ఏ విధంగా అనుభవించబోతున్నాడో అక్కడ వెంటనే ప్రవచిస్తాడు. ప్రవచించిన వెంటనే అపోస్తులుడు పౌలు చక్కని మాట అంటాడు. ఆ కింద వచ్చి చదవండమ్మా.
ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని
ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేముకి వెళ్ళవద్దని బతిమాలు కొంటెము గాని పౌలు ఎందుకు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరని,
బతిమాలుకొంటిమి గాని పౌలు ఎందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా? నేనైతే ప్రభువైన యేసునామము నిమిత్తము
నేనైతే చూడండి, నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పిన.
యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను.
దేవుని స్తోత్రం కలుగునుగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు ఎప్పుడైతే ప్రవచనం ప్రవచించడం విన్నాడు, అగబు ప్రవక్త ప్రవచించిన ప్రవచనం విన్నాడు, వెంటనే బీపీ డౌన్ అయిపోయి కింద పడిపోలేదు, గుండె పగిలిపోయి కింద పడిపోలేదు, బీపీ ఎక్కువైపోయి హై బీపీ వచ్చి కింద పడిపోలేదు. కానీ వెంటనే ఏమంటున్నాడంటే ఆ ప్రవచనం విన్న సంఘమందరూ కూడా పౌలు బంధింపబడుతూ ఉన్నాడు, చెరసాలలో వేయబడుతూ ఉన్నాడు, మహాశ్రమ పౌలు జీవితంలో రాబోతూ ఉంది, యెరూషలేము ఒకవేళ వెళ్తే ఇవన్నీ సంభవిస్తాయి కాబట్టి నువ్వు యెరూషలేము వెళ్ళకు అని అందరూ ఏడ్చుకుంటూ రొమ్ములు గుద్దుకుంటూ బాధపడుతూ ఏం చేస్తున్నారని ప్రలాపిస్తూ పౌలు గట్టిగా పట్టుకొని నువ్వు యెరూషలేము వెళ్ళకు అన్నారు.
అదే నువ్వు నేను మనం నీకు బలం బాధ రాబోతుందని చెప్పారు అని ఎవరైనా ఎంత పని అయిపోయింది ఆయన, నాకు ఇంక ఈ పని వద్దా? వాళ్ళు ఏడుస్తుంటే ఎవరు నేను బాధను మళ్ళీ ఏడ్చిన పొరపాటు చేయకండి, యెరూషలేము వెళ్ళకపోతే బాధలు ఉంటాయి కదా, వెళ్ళలే అని అంటాము. పౌలు అలా అనలేదు. నువ్వు యెరూషలేము వెళ్ళంటే శ్రమ రాబోతుందంటే, ఆ శ్రమ అంటే ఏంటంటే నువ్వు బంధింపబడతావు, చెరసాలకు అప్పగింపబడతావు, అన్ని జనులు నిన్ను తీసుకొని వెళ్తారు, నువ్వు ఎటువంటి శ్రమ నీ మీదకి వస్తుందో మాకు తెలియదు అని చెప్పిన వెంటనే పౌలు అంటాడు, శ్రమ వస్తుందని నేను ఉండిపోను కానీ, శ్రమకు మాత్రం నేను భయపడను కానీ, శ్రమ కోసమే కాదు, శ్రమ ఎంత వస్తే వరని రాకపోతే కానీ నేను క్రీస్తు నిమిత్తం శ్రమ అనుభవించడమే కాదు, అవసరమైతే నా ప్రాణాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. హల్లెలూయా. What a wonderful servant of God. ఆ ప్రవక్త ఎప్పుడైతే ప్రవచనాన్ని ప్రవచించాడో, ఆ ప్రవచనం విన్నటువంటి అపోస్తలుడు పౌలు అంటాడు, ఇదిగో మీరు ఏడ్చిన హృదయాన్ని బద్దలు చేయడం ఎలా? ఆ శ్రమ వస్తుంది నేను భయపడడమే కాదు, శ్రమకు భయపడడం కాదు, నా ప్రాణాన్ని కూడా నేను ప్రభువుని కోసం ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాను. శ్రమ వచ్చినప్పుడు మనం భయపడకూడదు, శ్రమలో ఉన్న మనం భయపడకూడదు, తర్వాత కూడా శ్రమలు వస్తుంది భయపడకూడదు. ఎన్ని శ్రమలు వచ్చినా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం శ్రమ అనుభవించడానికి సిద్ధపడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అదే విషయాన్ని ప్రియమైన దేవుని అపోస్తలుడు పౌలు అంటాడు చూడండి. ఎందుకు ఆ మాట అన్నాడంటే అపోస్తలుల కార్యం 14:22 వచ్చిన మనం చదువుకుందాం. అపోస్తలుల కార్యం 14:22 వచ్చిన,
శిష్యుల మనస్సులను దృఢపరిచి
శిష్యులను మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనని అనేక శ్రమలను మనము అనుభవించి దేవుని రాజ్యములో ఏం చేయాలంట?
విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు
ప్రవేశింపవలనని ఆయన హెచ్చరించాడు.
ఆయన హెచ్చరించెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుడు అపోస్తలుడు పౌలు అంటాడు, ఇదిగో మనము అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించాలి. క్రైస్తవ ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక శ్రమలు అనుభవించాలి. పరలోక రాజ్యం అంటే ఊరికనే రాదు. పరలోక రాజ్యం అంటే నువ్వు అనుకుంటున్నటువంటి ఎగ్జిబిషన్ కాదు. 50 రూపాయలు టికెట్ తీస్తే లోపలికి వెళ్ళిపోయి ఆ ఏడు చుట్టూ తిరుగుతుంది కదా, ఏంటది? జైంటే బయటే జైంట్ ఎక్కిపోవడం కాదు, లేకపోతే అది ఏంటి బ్రేక్ డ్యాన్స్ ఇది ఒకటి ఉంటుంది, అది ఊగుతుంటది ఏంటే అది 30 రూపాయలు ఎంత టికెట్. ఒకసారి ఎక్కాను నేను, ఒళ్ళంతా కదిలిపోయింది శుభ్రంగా. అది ఎవరైనా కుర్రోళ్ళు ఎక్కితే పర్వాలేదు, నాలో ఎక్కితే ఇంకోటి ఉంది చుట్టూ తిప్పేస్తుంది అది.
ఎక్కలేదు మీరు? ఎగ్జిబిషన్కి వెళ్ళలేదా? ఎంతమంది ఎగ్జిబిషన్కి వెళ్ళారు? చేతులు ఎత్తండి. Very good. Giant ఎక్కారు నాన్న? ఎక్కలేదు. Very good. Giant నాకు ఎక్కడం చాలా ఇష్టం, ఎందుకు విజయనగరం అంతా కనపడుతుంది. ఇలా పైకి వెళ్ళాము నాకు ఎంతో సంతోషంగా, కింద దిగినాడు బాగా అంటారన్నమాట. అందుకే ఎక్కను. దేవునికి స్తోత్రంగా. చిన్నప్పుడు మాకు తీసుకెళ్ళి ఎక్కించింది జగదల కోళ్ళు, అంతే. ఎలా ఎక్కడ కింద దిగాను, వాంతలే వాంతలు. అప్పటి నుంచి ఇప్పుడు ఎక్కను. మీకు పడితే ఎక్కను, పర్లేదు. కొంతమంది పడదు, కొంతమంది పడదు. కొంతమంది సిగరెట్ పడదు, మనకు పడదు. కొంతమంది పడదు, మనకు పడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఒక్కొక్కరు ఆ బలహీనత ఉండిపోతూ ఉన్నారు. మన జీవితంలో అనేక శ్రమలు వస్తాయి. ఆ శ్రమలు వచ్చేటప్పుడు మనం ఏం చేయాలంట? భయపడకూడదు. హల్లెలూయా. యేసయ్య అంటున్నాడు చూడండి, యోహాను సువార్త 16:33 వచ్చిన, 16:33 వచ్చిన యేసయ్య చెప్తూ ఉన్నాడు,
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
నా యందు మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
లోకములో శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి.
ఈ లోకములో శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి. హల్లెలూయా. ఈ లోకంలో శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, రోగాలు వస్తాయి, బాధలు వస్తాయి, హింసలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అన్నులకే కాదు మనకి కూడా వస్తాయి. అయినా మనం ఏం చేయాలి? యేసయ్యని బట్టి ధైర్యంగా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును. ప్రియమైన దేవుని లోకంలో అనేక శ్రమలు వస్తాయి. శ్రమలు ఉండాలి నీకు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఒక భక్తుడు అంటాడు, శ్రమ నాకు వద్దు అని అనకూడదంట. ప్రార్థన ఏమని ప్రార్థన చేయాలంటమ్మా? శ్రమ నాకు వద్దు అనకూడదంట. శ్రమలు సహించే శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో విషయం, యాకోబు భక్తుడు అంటాడు, నీవు శ్రమలు సహించినంత శ్రమలే నీకు ఇస్తాడంట, నీవు సహించలేనంత శ్రమ నీకు ఇవ్వడంట. దేవుని స్తోత్రం. నువ్వు మోయగలిగిన బరువే నీ మీద యేసయ్య మోస్తాడు, కానీ నువ్వు మోయలేని బరువు మోయలేవు. అందుకే యాకోబు భక్తుడు అంటాడు, మీరు ఎవరికైనా శ్రమ కలిగినా మీరు ప్రార్థన చేయవాళ్ళు, మీరు ఎవరికైనా సంతోషం కలిగినా కీర్తనలు పాడవాళ్ళు. హల్లెలూయా. శ్రమలో కూడా అపోస్తలుడు పౌలు భయంకరమైన శ్రమ రాబోతుందని ప్రవక్త ప్రవచించిన వెంటనే అంటాడు, ఇదిగో మీరు ఏడ్చిన హృదయం బద్దలు చేయనేలా, నేను క్రీస్తు కోసం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. చచ్చిపోవాలనుకున్నాను, ఇంక చిన్న శ్రమ ఏం చేద్దామా? హల్లెలూయా. అదే మరి నవ్వుతుంది. ఎంత శ్రమలో ఉంది తెలుసా? అప్పుడు ఇద్దరు పిల్లలు ఎదుగు పాప తమ దగ్గర ఉంది, వాళ్ళ ఆయన ఇక్కడే ఉన్నాడు. పొలాలు, ఇల్లు, బోల్డాస్తి. ఒకే మాట అన్నాడు, యేసు ప్రభుని వదిలి నాతో పాటు శివుడి గుడికి రా, నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నువ్వు పువ్వుల్లో కాదు పువ్వుల గంపలో పెట్టుకుని యేసయ్యను వదలన్నది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. శ్రమ లేదా? భర్త లేడు పక్కన శ్రమ కాదా? కష్టపడి బతుకుతాను. అలా అమ్మ అంటది, ఎందుకే అల్లుడిని వదిలేసి అలాగే దేవుడు యేసు యేసు అంటావు, వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా, నీ దగ్గర ఉండమంటే ఉంటాను, లేకపోతే ఇదే వెళ్ళిపోతున్నాను అన్నదంట. దేవుని స్తోత్రం.
క్రీస్తు కోసం ప్రయాసపడాలి. శ్రమ వచ్చినప్పుడు ప్రభు కోసం నిలబడాలి. కష్టాలు ప్రభు కోసం నిలబడాలి. బాధలు యేసు ప్రభు కోసం నిలబడాలి. రోగంలో యేసు ప్రభు కోసం నిలబడాలి. మొగుడు పోయినా, పిల్లలు పోయినా, పిల్లలు పోయినా, ఎవరు పోయినా సరే ప్రాణం పోయిన యేసయ్య కోసం నిలబడాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అది క్రైస్తవ్యం అంటే. పౌలు అంటే మీరు ఏడ్చిన హృదయం బద్దలు చేయుట ఎలా? శ్రమ కోసం భయపడిపోతారా? చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రభు కోసం ప్రాణం పోయినా పర్వాలేదే అంటాడు. దేవుని స్తోత్రం కలిగింది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యందు పడిన ప్రయాసము వ్యర్థము కాదు. శ్రమలో కూడా ఎలా ఉండాలంటే నవ్వుతూ ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు ప్రమాణంలో చాలా శ్రమ కదండి. అది వ్యాపారం ఎదురుగా ఇంకో వ్యాపారం పెట్టారు. పాపం ఎంతో శ్రమ. మన చిట్టి ఏడ్చుకొని చెప్తారు, ప్రార్థన చేద్దామమ్మా అని. శ్రమలు ఉన్నాయండి అర్రా, శ్రమల్లోనే మన సువర్ణంగా మారుతాం. హల్లెలూయా. బంగారం మెలమెల మెల మెలాలంటే ఎక్కడ పడాలి? డీపిజ్లోనే, అగ్గిలో. చాలా పైన కాల్చి కాల్చి వదిలేశాడు. ఇప్పుడు వదిలితే మళ్ళీ కూడా కాల్చిస్తాడు. దేవుని స్తోత్రం కలిగింది కదా. ఎక్కడ పడాలి? అగ్గిలో పడాలి. అగ్గిలో పడినప్పుడు ఏమైపోయింది? బయటికి తీసిన తర్వాత ముద్ద దాన్ని తయారు చేసి అప్పుడు ముక్కులోను సొమ్ములో మెడలో ఎడితే అప్పుడు మెలమెల మెలుస్తారు. మెలమెల మెరిసే తారలో ఉంటుంది. దేవుని స్తోత్రం కలిగింది. కానీ శోధింపబడిన మీదట నేను సువర్ణము మారుదను, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం శోధింపబడిన తర్వాత ఏమవుతాం? శ్రమలు రాని ఏమని ప్రార్థన చేస్తావు చెప్పు యేసయ్యకు? నువ్వు ఇప్పుడే చెప్పాను, చెప్పాలి నేను ఒకటి. యేసయ్యకి ఏమని ప్రార్థన చేయాలి శ్రమల విషయంలో? యేసయ్యా శ్రమలు నాకు వద్దు అనే ఏమని చేయాలి చెప్పండి? యేసయ్యా ఆ శ్రమలు సహించే శక్తి నాకు కావాలి. శ్రమలు కావాలి. హల్లెలూయా. శ్రమ కావాలి. అప్పులా ఉన్నాయి, బాధలో ఉన్నాయి, రోగమా ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఏం జరిగినా పర్వాలేదు. చివరికి మనం ప్రాణం పోయినా యేసు ఉంటే చాలు. హల్లెలూయా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయం చూడండి. ఈ అగబు ప్రవచించిన ప్రవచనం, అగబు ప్రవచించిన ప్రవచనం నెరవేర్పు చూడండి. అక్కడే ఇప్పుడు చెప్పి చదవదు. అపోస్తల కార్యము 21వ అధ్యాయం 33 వచనం చదవము. అపోస్తల కార్యము 21వ అధ్యాయం 33 వచనం.
పై అధికారి దగ్గరికి వచ్చి అతని పట్టుకొని రెండు సంకెళ్లతో బంధించి
పై అధికారి దగ్గరికి వచ్చి అతన్ని పట్టుకొని రెండు సంఖ్యలతో బంధించి. చాలా దేవునికి స్తోత్రం కలుగును కాక. 10వ వచనం ఏం చెప్పాడు? అగబు ప్రవచించాడు. ఏమని ప్రవచించాడు? ఇదిగో యెరూషలేము వెళ్ళిన వెంటనే, యెరూషలేము వెళ్ళిన వెంటనే ఈ అపోస్తలుడు పౌలు ఈ యొక్క నడికట్లు ఎలాగైతే కట్టబడ్డానో అలాగే బంధించబడతారు సంఖ్యల చేత. ఆ మాట చెప్పినంటే యెరూషలేము ఆకుండా వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళిపోయిన వెంటనే కూడా ప్రియమైన దేవుడు యెరూషలేము మందిరంలోకి వెళ్ళిపోయాడు. యెరూషలేము మందిరంలోకి వెళ్ళిన తర్వాత యూదులు ఏం చేశారంటే అపోస్తలుడు పౌలు పట్టుకొని బంధించారు. 10వ వచనంలో ప్రవచించాడు, 33 వచనంలో జరిగిపోయింది. దేవునికి స్తోత్రం. తర్వాత ఇలా అధ్యాయం చదవండి, 21 అధ్యాయం పూర్తి చదవండి. అంటే దేవుడు చెప్పింది ఏం చేశారు? పరిశుద్ధాత్మ దేవుడు నెరవేర్చాడు. నెరవేర్చిన ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడు పౌలుకు తెలుసు అక్కడికి వెళ్తే శ్రమ ఉందని తెలుసు, అయినా వెళ్ళాడు. అక్కడ సంఖ్యలు ఉన్నాయని తెలుసు, అయినా వెళ్ళాడు. బంధిస్తారని తెలుసు, అయినా వెళ్ళాడు. ప్రియమైన దేవుడు ప్రాణం అవసరం తీసేస్తారని తెలుసు, అయినా వెళ్ళాడు. ఇది అంత బాగోలేదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ అంత భయంకర పరిస్థితి ఉందని అపోస్తలుడు పౌలుకి తెలుసు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు వెళ్ళడం మానలేదు. నా ప్రియమైన దేవుని సంగమా, మన జీవితంలో కూడా శ్రమ అక్కడ ఉంటుందని తెలిసినా, శ్రమ వస్తుందని తెలిసినా, శ్రమలో ఉన్నా మనం దేవుడి కోసం నిలబడాలి. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఎందుకంటే దేవుని వాక్యం మామూలుగా లేదు. అనేక శ్రమలు అనుభవించి మనం ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళడానికి వచ్చాము ఇప్పుడు? ఎందుకు వచ్చారు మీరు ఎక్కడికి? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి? దేవుని స్తోత్రం కలుగును. అనేక శ్రమలు అనుభవించి ఎక్కడికి వెళ్ళాలి? నీ కొడుకే నిన్ను శ్రమపరుస్తాడు, నీ కూతురే నిన్ను శ్రమపరుస్తుంది, నీ భార్య నిన్ను శ్రమపరుస్తుంది, నీ భర్త నిన్ను శ్రమపరుస్తాడు, నీ కుటుంబం, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు నిన్ను శ్రమపరుస్తారు. అయినా అవన్నీ సహించి ఎక్కడికి వెళ్ళాలి మనము? పరలోక రాజ్యం వెళ్ళాలి. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయం 30 వచనం చదవమ్మ. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయం 30 వచనం.
ఇప్పుడు ఇహమందు హింసల పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను, తల్లులను, పిల్లలను, భూములను, రాబోవు లోకమందు నిత్య జీవమును.
ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్ళను, తల్లులను, పిల్లలను, భూములను రాబో లోకమందు నిత్య జీవమును మీరు పొందుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మార్కు సువార్త 10 వచ్చి 30 వచ్చిన అపోస్తలుడు పేతురు యేసు దగ్గరికి వచ్చి అంటాడు, యేసయ్యా నిన్ను వెంబడిస్తున్నాం కదా, నీతో ఉన్నాము కదా, మా సమస్యలు విడిచిపెట్టేశాం కదా, మా ఇంటిని వాకిలి విడిచిపెట్టేశాం కదా, నీ సేవకు వచ్చాం కదా, మాకేమి లాభము, ఎందుకు కోరి కష్టాలు ప్రభువా అంటే యేసయ్య అంటాడు, ఇదిగో ఇప్పుడు మీకు శ్రమ వస్తుంది, హింసలు వస్తున్నాయి, కానీ రాబో లోకమందు పిల్లలు, తల్లులు, ఇంకేంటంట, పిల్లలు, తల్లులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, భూమి,
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భూములను, ఇండ్లను, భూములను రాబో లోకం.
ఇండ్లను, భూములను, చాలు. దేవుని స్తోత్రం. ఇప్పుడు యేసు ప్రభు నమ్మందు నీకు ఒక ఇల్లు పోయింది, నీకు ఇల్లేం పోలేదు. ఒకరు పోయింది కనుక యేసు ప్రభు నమ్మందు నీకు ఇల్లు పోయింది అనుకో, పరలోకంలో 100 ఇల్లు ఇస్తాడంట దేవుడు. హల్లెలూయా. అది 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 యేసు ప్రభు నమ్మదు మీ అమ్మ పోయింది, అమ్మ నేను తోసింది బయటికి, రాబోయే ఒక మంది వందల మంది తల్లులు ఇస్తాడట. హల్లెలూయా. ఒక చెల్లి పోయింది అనుకో, అనేక వందల మంది చెల్లెళ్ళు ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అక్క పోయింది అనుకో, వందల మంది అక్కలు ఇస్తాడు. పొలం పోయింది అనుకో, వందల ఎకరాలు ఇస్తాడంట, నిత్య జీవం ఇస్తాడంట రాబోయే యుగమందు. దేవుని స్తోత్రం. ఈ సంబంధమైన ఈ జీవితం కోసం ప్రభువుని నమ్ముకోకండి. ఈ 50, 60, 70 సంవత్సరాలు ప్రభువుని నమ్ముకోకండి. రాబో లోకం కోసం నమ్ముకోండి, పరలోకం కోసం నమ్ముకోండి. పరలోకంలో విస్తారమైన ధనం సంపాదించుకోండి, పొలములు సంపాదించుకోండి, ఇండ్లు సంపాదించుకోండి, ఆస్తి సంపాదించుకోండి. ఎక్కడ ఉండి దాచుకుంటావు, నీ గుండె దాంట్లో దేవుడికి ఇవ్వు. దేవుడు అంటే దశభాగము యెహోవా సమాధి తెచ్చి అతనికి ఇమ్ము. నీకు 10 రూపాయలు దేవుడు ఇస్తే ఎంత ఇవ్వాలి? ఈ మధ్య ఒక వీడియో తీశాను. ఒక పాస్టర్ నాలుగైనా గట్టి చెప్పాడు. అపోస్తులు జెఫన్యా శాస్త్రి గారిని బలంగా వాడబడతాడు. ఆయన ఈ యొక్క వాక్యం చెప్పాడు. కింద ఒక సైతాన్ పాస్టర్ ఉన్నాడు. ఆడేమంటాడు తెలుసా? ఇతను చూడండి ఎంత గట్టిగా అరుస్తున్నాడో, దశభాగం ఇమ్మని వాక్యంలో ఉందండి, దశభాగం ఇమ్మని వాక్యంలో ఉందండి అంటాడు. మలాకి 3:10 ఏడు చెప్తున్నాము, నీ రాబడి అంతట్లో 10వ వంతుని మందిరపు నిధిలోకి, నా మందిరపు నిధిలోకి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల ఆకాశ వాక్యం నిప్పి పట్టజాలని దేవుళ్ళు కుమ్మరించుదనండి. హల్లెలూయా. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇది పాత నిబంధన, పాత నిబంధన, కొత్త నిబంధన లేదు. అది పాత నిబంధన. మలాకి పాత నిబంధన గ్రంథంలో ఉంది.
బైబిల్ ఎన్ని బుక్కులు ఉన్నాయి? బైబిల్ అందుకే బైబిల్ చదవమంటే ఎందుకు ఈ మధ్య బాగా తెగ చదివేస్తాను మీరు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎన్ని గ్రంథాలు మొత్తం బైబిల్ అంతా ఎన్ని గ్రంథాలు, ఎన్ని పుస్తకాలు బైబిల్ అంతా కలిపి? 66. చెప్పండి అందరూ కూడా 66 పుస్తకాలు. ఎన్ని పుస్తకాలు? ఓకే, చెప్పులు అయిపోయింది. 39 27 కౌంట్ చేయండి. Very good. 39 కదా. 30లో మలాకి గ్రంథం ఎక్కడ ఉంది? లాస్ట్. అది పాత నిబంధన అన్నారు. సామెత గ్రంథం కూడా పాత నిబంధన. సామెతలు కూడా నీ ఆస్తిలో సగభాగం ఇచ్చిమన్నాడు, పాత నిబంధన వదిలేద్దాం. సగం ఆస్తి అన్నాడు పాత నిబంధన సామెత గ్రంథంలో. మలాకీలో ఏమన్నాడు? దశభాగం అన్నాడు. 10 రూపాయలకు రూపాయి కదా. కాబట్టి పాత నిబంధన ప్రకారం దశభాగం ఇవ్వకూడదు, సగం ఆస్తి ఇవ్వకూడదు కదా. కొత్త నిబంధనలు ఎక్కడైనా ఇమ్మనుందా? మొత్తం ఆస్తి. ఇహమందు దేవుడి కోసం ఒక చిన్నది పోగొట్టుకున్న దేవుడు ఏం చేస్తున్నాడు? అపోస్తలుడు పేతురుతో పరలోకమందు నూరంతలు పొందుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక ఇల్లు పోతే 100 ఇల్లు ఇస్తాడు. హల్లెలూయా. నీవు దేవుడి కోసం 100 రూపాయలు ఇస్తే 10,000 ఇస్తాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. 10,000 ఇస్తే 10 లక్షలు ఇచ్చే దేవుడు. నమ్మకం కుదరడం లేదా? హల్లెలూయా చెప్పడం లేదు మీరు? హల్లెలూయా. ఒకప్పుడు నా జోబులో డబ్బులు లేవు, కోటానికి వెళ్ళాను, వెనక కోటం అయిపోయింది. గొప్ప దైవజనుడు వచ్చాడు, కాలు వేయడానికి వచ్చేస్తున్నాడు నా దగ్గరికి. 10 రూపాయలు లేదు నా దగ్గర, 200 నోటు ఇచ్చాడు మా నాన్న అప్పుడే. నాకు ఆ రోజులో డబ్బులు లేవు, ఆ 200 నోటు ఉంది. ఆ యూత్ ఏం చేస్తాడంటే కవర్ పెట్టుకుని వచ్చేస్తాను నాన్న. పోలమ్మ తల్లి రాకే రాకే అనుకోండి, ఎందుకంటే 200 తప్ప నా దగ్గర రూపాయలు లేదు. రూపాయలు ఉంది వేసేస్తాం మనకి, అదే కదా అలవాటు మనకి. 10 రూపాయలు కూడా లేదు. చిల్లర మాడుతుంటే అక్కడ ఎవరు లేడు. ఇప్పుడు ఇంకా కానిపేటలో 5 రూపాయలు లేవు, 10 రూపాయలు అవుతాను. 500 రూపాయల నోటు నేను వెయ్యాలి ప్రభు అని ప్రార్థన చేసుకోండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా, చూస్తాను చూస్తాను పాట అయిపోతుంది దగ్గరికి వస్తే, ఇంక వెళ్ళిపోతే ఆత్మ దేవుడి సన్నిధి కానుక కదా. వెంటనే తీసి 200 ఇచ్చేసి నా రాత్రి మీటింగ్కి వెళ్ళి వచ్చాను, 200 వేసాను. ముందే చెల్ల పట్టుకుని వెళ్ళానని కాదు, ఏ అనవసరం ఎలాగైపోయింది ఏంటి అనుకోండి. సర్లే దేవుడికి ఇచ్చాడంటే ఆత్మ చెప్తుంది, శరీరం అంతా 200 ఇచ్చి ఎవరు చెప్పాడు అంటాను. అలాగ వచ్చాను, ఇంటికి వచ్చాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తెల్లవారి స్నానం చేస్తుంటే మా నాన్నగారి సమయాలు అన్నాను. ఆ డాడీ అన్నాను. స్నానం చేస్తుంటే స్నానం తలుపు ఉంటుంది ఒక రైల్వే క్వార్టర్ అక్కడ గూడ్స్ షెడ్ దగ్గర, ఆ తలుపు పైన వెళ్ళి 1000 రూపాయలు కట్టించాడు. మా అమ్మకు తెలియకుండా ఇచ్చాడు, లేకపోతే కట్టాలా చిరిగిపోతాను. ఆడ 1000 రూపాయలు 1000 చచ్చిపోద్దని చెప్పి అక్కడే పెట్టి స్నానం చేసి పట్టుకుని బయటకు వచ్చేసి 100 పెట్టేశాను. మా అమ్మ బయటికి వెళ్తా అన్నది, బాబు సమయం లేదా 100 రూపాయలు తీసుకో అన్నది. ఎలాగ ఇచ్చేస్తుందని చెప్పి మా నాన్న ఇవ్వలేదు అనుకుందని చెప్పి 100 ఇచ్చింది. అప్పుడు వెంటనే 1100 అయ్యాయి. ఎంత ఇచ్చినా రాత్రి కానుక? ఎంత వేసాను కానుక? నా దగ్గర ఏంటి ఉన్నది అదే వేసాను, నీ దగ్గర ఉన్నది లేదు ఇచ్చే దేవుడికి బాగా ఇచ్చిమంటాను, ఇచ్చిందని చెప్తూ నువ్వే సాక్ష్యం. దేవుని స్తోత్రం కలిగింది. 200 అయితే ఎంత వచ్చింది నాన్న పండు? అంటే ఎంత కష్టం వచ్చింది? 9, పాప 9 రెట్లు ఇచ్చే దేవుడే. హల్లెలూయా. ఆయన సర్వ సృష్టికర్త, ఐశ్వర్యవంతుడండి. నువ్వు నేను ఇస్తా, ఆయన ఎవడో ఊరుకుంటాడు. ఆయన కొడుకునే ఇచ్చేసాడు, ఆయన ప్రాణాన్ని ఇచ్చేసాడు, డబ్బే మాత్రం. హల్లెలూయా.
మన భాష గారు పొందుకుంటాం. తర్వాత లూకా రాసిన సువార్త 22 28 వచ్చిన చదవండి. లూకా రాసిన సువార్త 22 28 వచ్చిన.
నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే, మీరే.
నా శోధనలలో నాతో నిలిచి ఉన్న వారిలో మీరే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత యేసయ్య అంటాడంట, నా శోధనలో నా శ్రమల్లో మీరు నాతో నిలిచి ఉన్నారు. మన పరలోకం వెళ్ళిన తర్వాత నిన్ను నన్ను చూసి యేసయ్య అనాలి, నా శోధనలో నా శ్రమల్లో, నా కోసం వచ్చిన శ్రమల్లో, నా కోసం వచ్చిన శోధనలో మీరు నాతో నిలిచి ఉన్నారు. దేవునికి స్తోత్రం. యేసయ్య కోసం నీకు శ్రమ వస్తే, యేసు కోసం నీకు శోధన వస్తే, యేసు కోసం నిలబడు. అది మర్చిపోడంటే యేసయ్య నీకు మళ్ళీ చెప్తాడంట. దేవునికి స్తోత్రం. చెప్తావా? యేసయ్య కోసం శ్రమ అనుభవిస్తావా? బాధ అనుభవిస్తావా? కష్టం సిద్ధంగా ఉన్నావా? నీకు ఉద్యోగం తీసేస్తాను యేసు నమ్ముకున్నావు అంటే ఉద్యోగం కావాలి యేసు కావాలి చెప్పండి. ఉద్యోగం ఏమన్నా యేసు నమ్ముకున్నావు కాబట్టి ఏం చేస్తావు? వద్దంటావా? అది దేవుని స్తోత్రం. 3 గంటలు అయితే ఆ మాట అంటాం కాబట్టి దేవుని స్తోత్రం కలిగింది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన శోధనలో, శ్రమల్లో, కష్టాల్లో ప్రభు కోసం మనం నిలబడాలి. దేవుని స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను రాసిన సువార్త 15:20 వచ్చింది. త్వర త్వరగా యోహాను 15:20.
దాసుడు తన యజమానుని కంటే
దాసుడు 15వ అధ్యాయం 20 వచ్చిన చదవండి. దాసుడు యజమాని కంటే గొప్పవాడు కాడు.
గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి.
నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాడు.
లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మల్ని కూడా
లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మల్ని కూడా హింసిస్తారు. అది దేవుని స్తోత్రం కలిగిన గాక. లోకుల ముందు ఎవరు హింసించారు చెప్పాలి? ఎవరు హింసించారమ్మా? లోకుల ముందు ఎవరు హింసించారు? యేసే శరీరధారిగా సశరీరధారి 2020 సంవత్సరాల క్రితం భూమి మీద మనిషి కుమారుడికి లోకంలో ఉండేటప్పుడే యేసయ్యని ఏం చేశారంటే అందరూ హింసించారు. చెప్పండి అందరూ. ఆడకుండా మాట్లాడారమ్మా. యేసే పుట్టుకని కూడా అవమానించారు తెలుసా మీకు? ఇక్కడ వడ్లవాడు కాదు అతను. ఇప్పుడు చాలా మంది యేసే పుట్టుకని అపహాసం చేస్తారు. చేస్తారా చేయరా? యేసే అంటాడు, నన్ను హింసించారు మిమ్మల్ని, నన్ను నిందించారు మిమ్మల్ని. యేసైనే నిందించాడు. చూద్దామా, నేను నిందించరా? నువ్వు చేయనని అంటారు. యేసైనా అన్నారంట. ఈ మరియమ్మ కొడుకా, యోసేపు కొడుకా, ఎలా పుట్టాడు అన్నారు. ఆయన పుట్టుకని అవమానపరిచారు, ఆయన నిందించారు. సాతాను వల్ల ఈ అద్భుతాలు చేస్తాడు అన్నారండి. మనిషి కుమారుడు దెయ్యం పట్టినోడు అన్నారండి. నువ్వు పిచ్చెక్కిపోయావు అన్నారండి. ఇంకేటన్నారమ్మా గుర్తుందా? ఏసే నేనేటన్నారు, నువ్వు దెయ్యం పట్టినవాడు అన్నారు, నువ్వు పిచ్చివాడు అన్నారు.
ఏంటి సుంకరులతో సహవాసం చేస్తున్నావు అన్నారు. కరెక్ట్. సుంకరులు ఇంటికి వెళ్తానన్న, తాగుబోతులు తిరుగుతాడు, కోపంతో ఉన్నా, అసలు నువ్వేం మనిషివి, నువ్వు దేవుడివే కాదన్నారు. సహించాడు, తండ్రి కోసం సహించాడు, తండ్రి కోసం సహించాడు. వాళ్ళ అన్నదమ్ములు అక్కచెల్లి కూడా ఇంత యేసయ్య నిందించారండి. యేసయ్య తండ్రి కోసం సహిస్తే నీవు నేను యేసయ్య కోసం సహిద్దాం. ప్రియమైన దేవుడు, అనేక శ్రమల అనుభవించి మనం ఏం చేయాలమ్మా? పరలోక రాజ్యంలో ప్రవేశించాలి. తర్వాత ఏం చదివాం ఇప్పుడు? ఇప్పుడు చదివిన వచ్చిన ఏంటి? నన్ను హింసిస్తారు కానీ మిమ్మల్ని కూడా హింసిస్తారు. ఆయన సహించాడు కానీ మనం కూడా సహించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదివేశారు కదా, ఓకే, వెరీ గుడ్. సరే, లాస్ట్ మ్యాచ్ చదివేసి ఆపాను. రోమా 8:17 చదవండి. రోమీయుల రాసిన పత్రిక 8:17. రోమీయుల రాసిన పత్రిక 8, అమ్మ రోమా రాసిన పత్రిక 8:17 వచ్చి, అది మనం పిల్లలమైతే వారసులము వలన అనగా
గాని మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు
క్రీస్తుతో కూడా శ్రమ పొందుటకు, మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడని ఎడల క్రీస్తు తోడు వారసులు.
ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తు తోడి వారసులము.
హల్లెలూయా. ఎవరు శ్రమ పడతారు, ఎవరు సహిస్తారు, వారు ఏమవుతారంట? యేసుతో పాటు తండ్రి అయిన దేవుడికి వారసులు, తండ్రి అయిన దేవుడికి పిల్లలు. పిల్లలు మాత్రమే శ్రమ అనుభవిస్తారు, పిల్లలు మాత్రమే శ్రమ ఓర్చుకుంటారు, పిల్లలు మాత్రమే హింసింపబడతారు, ఊరుకుంటారు, సహిస్తారు. యేసయ్య ఎలా సహించాడు, నీవు నేను మనం కూడా అలాగే సహిద్దాము. దేవుని రాజ్యపు వారసులు అవుదాం. మోకరించండి, ప్రార్థన చేద్దాం. నీ శ్రమలలో పాలుందుటయేనా దర్శనమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోని నీ స్నేహితుడానైతినే. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని. యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున, యేసయ్యా, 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 నీ రక్తముచే కడుగబడినందున. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువా, నీ శ్రమలో నీతో పాటు ప్రభువా, అయ్యా, పాల్గొనే కృప దయచేయి ప్రభువా. అయ్యా, మాకు కష్టాలు వచ్చిన, నష్టాలు వచ్చిన, బాధలు వచ్చిన, వేదనలు వచ్చిన, రోగాలు వచ్చిన, అప్పుల బాధలు, శ్రమలైనా, మమ్మల్ని లోకమంతా కలిసి హింసించిన ప్రభువా, నీ కోసం నిలబడే కృప, నీ కోసం నిలబడే కృప, నీ కోసం నిలబడే కృప, శ్రమలు అనుభవించే కృప నాకు మాకు దయచేయండి నాయన, దయచేయండి ప్రభువా. ఓ రబా బాబా బాబా, షకరా బాబా బాబా. ఈ రక్తంలో కడగండి ప్రభువా, ఈ పరిశుద్ధ రక్తంలో కడగండి ప్రభువా, ఈ పరిశుద్ధ రక్తంలో మమ్మల్ని కడగండి నాయన, నాయన ప్రభువా. ఈ లోకంలో అనేక శ్రమలు కలుగు అని అయినను ధైర్యం తెచ్చుకో.